దారినే పోలే కనీసం.
ఒకటే విషయము, సామగారిని కొంచెం ఆగమని చెప్పండి, మీ పక్కనే ఉన్నారు కాబట్టి.
హైదరాబాద్ లో నీళ్లు నిలవడానికి మీ ప్రభుత్వాలే కారణం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే కారణం, కాంగ్రెస్ పార్టీ కబ్జాలే కారణం. మీరు
అందుకనే కూలగొడుతున్నాం మేము, మీ కబ్జాలు కాబట్టి
Okay okay, please please
ఒక్క నిమిషం,
మండుతుంది మీకు.
Rammohan Reddy గారు, శ్రీనివాస్ గారు,
వాళ్ళకి ఎందుకు అడ్డం పడుతున్నావు?
ఒక్క నిమిషం ఆగండి.
1 minute 1 minute 1 minute.
జేసీబీకి అడ్డం ఎందుకు పడతా అంటున్నావు కబ్జాలు కూలగొడుతుంటే?
ఇద్దరికి ఛాన్స్ ఇస్తాను. ఇప్పుడు ఒక ప్రశ్న ఆన్సర్ చేయడానికి ఇద్దరికి ఛాన్స్ ఇస్తాను.
ఆయన అన్నమాట మీదకే పోదాం సార్, ఆయన అన్నమాట మీదకి పోదాం. ఒక్క నిమిషం, బీజేపీ ఆపరు, మీ
ఇప్పుడు మీరు
కాదు కాదు,
పాత్ర లేదు పెద్దగా
చూడండి సార్, నేను
కిషోర్ రెడ్డి గారు ఒకసారి ఏదో పాయింట్ కాదు, ఒక పాయింట్, ఒక నిమిషం ఒక నిమిషం.
కాదు
అంతకుముందు మెట్రో ఓల్డ్ సిటీకి వెళ్ళదు, ఇప్పుడు హైడ్రా సలకం చెరువు వెళ్ళదు అన్నాను కదా. వీరు ఎవరు, మన శ్రీనివాస్ గారు అంత మాట్లాడారు కదా, పేదల ఇల్లు కూలగొడుతున్నారు, పెద్దోళ్ళ ఒకటి కూలగొట్టలేదని. ఒకటే ప్రశ్న బీఆర్ఎస్ కి, ఓవైసీ the building కూలగొట్టాలా లేదా అది చెప్పమనండి.
ఓకే రైట్,
ఎప్పుడన్నా కూలగొట్టమని మీరు డిమాండ్ చేశారా?
సార్,
సరే, ఇప్పుడు అదొకటే
పెద్దలది అని మాట్లాడుతున్నారు
దీని మీద
చర్చ కాదు కదా.
కదా, పెద్దలది అని
మీటింగ్ అయింది,
ఎనీవే
మాట్లాడుతున్నారు కదా, అన్న
రకరకాల అడ్రస్
ఓవరాల్గా yeah,
అంతస్తుల బిల్డింగ్ చెరువు మధ్యలో కట్టాడు సలకం చెరువులో.
చేసిండ్రు సార్. ఒకటేనండి, దీని మీద అట్లా అంటే ఇప్పుడు నేను ఒకటి చెప్తా, మీ బీజేపీ
మా దమ్ముందా? దమ్ముందా ఇద్దరిలో ఎవరికైనా? దమ్ముందా
కోరెడ్డి గారు
నేతల
ఇద్దరిలో ఎవరికైనా?
చెప్తున్నాము, ఇప్పుడు కూడా చెప్తున్నాము, అది
ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ కూడా కోర్టులకి స్టే తెచ్చుకుర్రు,
ఇద్దరు ఓవైసీల కాళ్ళొత్తడానికి
ఎవరన్నా ఉండని, ఓవైసీ ఉన్నారా
బీఆర్ఎస్ పార్టీ
ఏనండి,
వాళ్ళ అయ్య ఉన్నారా ఎవరున్నా సరే
నేతల ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ కూడా కొంతమంది
ఓవైసీలకు సేవ
ఎవరికైనా
స్టేలు తెచ్చుకోరు.
చేసుకోవడానికే, వాళ్ళు సేవ చేసి తరించడానికే
ఊడగొట్టాల్సిందే.
హైకోర్టులలో కోర్టులలో కేసులు నడుస్తున్నటువంటి దాన్ని మేము
వాళ్ళిద్దరు ఉన్నది.
I
ఓవైసీలకు సేవ
వివరణ ఇచ్చినాం.
don't think so.
చేసి తరించడానికే కాంగ్రెస్ బీఆర్ఎస్ ఉన్నది
ఒకటి కాదు కాదు, హైడ్రా ఒకటి ప్రాతిపదికగా జూబ్లీహిల్స్ లో ఓటర్లు ఓటేస్తారా?
సార్. హైడ్రానే కాదు, ఆ December 17, ఇది సెప్టెంబర్ 17 చూడండి, హైదరాబాద్ లిబరేషన్ చూడండి.
మేబీ that's ఒక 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 నిమిషం ఒక నిమిషం.
ఒక్క నిమిషం,
కాదు,
కిషోర్ గారు, నాది ఒకటే
హైడ్రా ఒక్కటి కాదు, సెప్టెంబర్ 17 హైదరాబాద్ లిబరేషన్ చూడండి, హైదరాబాద్ లిబరేషన్ చూడండి.
ప్రశ్న, కాదు కాదు కిషోర్ గారు, ఒకటే క్వశ్చన్.
మళ్ళీ అందులో అదే ఇప్పుడు బీజేపీ కిషోర్ రెడ్డి
కేసీఆర్ గారు అసెంబ్లీలోనే ఇంత ఇంత
ఏసీబీ
గారు సెప్టెంబర్ 17 తీసుకొస్తే అందులో అంతర్లీనంగా ఎక్కడొక్కడ మతం ఉంటుంది,
ఎత్తారు కాదు. అందుకే కదా వీళ్ళిద్దరు ఎంఐఎంకి ఎవరు ఎక్కువ
మతం లేకపోతే వాళ్ళకి ఏముంది సార్?
శ్వాసే లేదా?
సేవ చేసి ధన్యులవ్వాలి అని చెప్పి ప్రయత్నం సార్ వీళ్ళిద్దరిది.
ప్రగతే లేదు అసలు. వాళ్ళకి ఏడుంది? వాళ్ళ జీవనాదే మతమే.
ఎనీవే యా,
వీళ్ళిద్దరికి ఎంఐఎంకి ఎవరు సేవ చేసుకుని ధన్యులవ్వాలి జీవితము, వాళ్ళే వీళ్ళ దేవుళ్ళు.
వాళ్ళ అభివృద్ధి మాట్లాడరు. నేను ఒకటి చెప్తా, 10 సంవత్సరాల్లో కిషోర్ రెడ్డి గారు ఎంఐఎం అన్నారు కాబట్టి చెప్తా, ఎంఐఎం అన్నారు కాబట్టి చెప్తా, కాదు ఎంఐఎం అన్నారు కాబట్టి చెప్తున్నా.
ఆ ఓవైసీలు ఇద్దరే వీళ్ళ దేవుళ్ళు, కాంగ్రెస్ కి బీఆర్ఎస్ కి. ఒక్కళ్ళకి ధైర్యం ఉందటండి. ఆయన చూసారా, బీఆర్ఎస్ అయినా అసలు కామైపోయాడు, బీఆర్ఎస్ వారు
ఒకదానికి జవాబు చెప్పండి, ఒకటే దానికి జవాబు చెప్పండి, ఒకటే దానికి జవాబు చెప్పండి,
ఏ కామవలా శ్రీనివాస్
కామైపోయారు చూసారా శ్రీనివాస్ గారు.
లేలే ఒకటే దానికి జవాబు
గారు, మీరు కామ ఒక
అసలు
చెప్పండి.
నిమిషం, కాదు కాదు, ఒకసారి శ్రీనివాస్ గారిని మాట్లాడిద్దాం.
వాళ్ళు విననట్లు చేస్తున్నారు చూడండి.
ఈడీలు.
దేని గురించి నేనే
శ్రీనివాస్ గారు ఒక నిమిషం, శ్రీనివాస్
ఆగండి ఒక్క నిమిషం, ఆయన విననట్టే
కామవ్వను, నేను మీరు మాట్లాడుతున్నారని
గారు మిమ్మల్ని ఆయన ఏదో ప్రశ్న అడిగారు,
చేస్తున్నారు చూడండి శ్రీనివాస్ గారు.
మ్యూట్ లో ఉన్నా, చెప్పండి.
ఎంఐఎం బిల్డింగ్ కోల్చాలా వద్దా చెప్తే క్లోజ్ చేద్దాం.
కామయ్యే సమస్యనే లేదు
అదే ఒకటి అదే డిమాండ్ చేయండి అయ్యా, అది ఓవైసీది కూడా కూలగొట్టాలని చెప్పి డిమాండ్ చేయండి. అది చెరువు మధ్యలో కట్టి పెడితే బిల్డింగ్ చేస్తారా?
సరే, ఇప్పుడు ఒకటి ఏదేమైనా మీరు శ్రీనివాస్ గారిని అడిగినా, శ్రీనివాస్ గారు మిమ్మల్ని అడిగినా కాంగ్రెస్ మాత్రం మీరిద్దరు ఒకటే అనే ప్రచారం తీసుకెళ్ళింది.
చేస్తారా బీఆర్ఎస్ వారు? చేయరు.
నేనేం చెప్పట్లా, వాళ్ళు తీసుకెళ్లారు.
సెప్టెంబర్ 17 ఇష్యూ చెప్పాను,
ఇవాళ ఓటర్లు డిసైడ్
సార్.
సలకం చెరువు చెప్పాను, విషయం
చేసుకుంటారు ఎవరెవరు కలిసి ఉన్నారు,
కాంగ్రెస్ పార్టీ
చెప్పాను.
ఎవరెవరు
ఎంఐఎం
గెలవడానికి,
విడివిడిగా పోటీ చేస్తున్నారని.
సార్, ఎంఐఎం సేవలో
కాంగ్రెస్ పార్టీ గెలవడం కోసము
ఇప్పటిదాకా అయితే
తరించిపోవాలని చెప్పి వాళ్ళ
కాంగ్రెస్ party
yeah, let me talk.
ఇద్దరి కోరికలు సార్.
అట్లాంటి మాటలు మాట్లాడింది.
ఇప్పటిదాకా 10% పోలింగ్ అయ్యింది.
కానీ బీజేపీ
జీవిత లక్ష్యమే అది వాళ్ళిద్దరికి.
కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ 60% దాటుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు.
పార్టీ ఋషి గారు.
అలాగే బీఆర్ఎస్ బీజేపీలు కూడా అప్పీల్ చేశారు. ఇందాక దీపక్ రెడ్డి కూడా మాట్లాడారు, సునీత గారు వారు కూడా ఓటేసి బయటికి పిలిచారు. చూద్దాం, ఈవెన్ abn తరఫున నేను అప్పీల్ చేస్తున్నాను, దయచేసి జూబ్లీహిల్స్ పరిధిలో ఉన్న ఓటర్లు బయటకు వచ్చి ఓటు హక్కు వినియోగించుకోండి. 6 గంటల దాకా సమయం ఉంది. ఈ ఒక అపప్రద ఉంది, సిటీలో ఓటింగ్ జరగదు, 50% దాటదని. ఈసారి జూబ్లీహిల్స్